ఈ రైతు కష్టాలు చూస్తే కన్నీళ్లు ఆగుతాయా? ఆయన క్షోభ చూస్తే గుండె కరిగిపోదా? ఆరుకాలం కష్టపడి కన్నపిల్లలాగా సాగుతూ చేతికొచ్చిన సంతానం నింగికి పోతే ఎంత కష్టమో, అలాగే చేతికొచ్చిన పంట జారిపోతే అంతే కష్టము. రంగారెడ్డి జిల్లా కల్వకుర్తి నియోజకవర్గం మాడుగుల మండలం కొలుకులపల్లి గ్రామ రైతు గుమ్మడవెల్లి అచ్చమ్మ Yadaiah దంపతులు సర్వే నెంబర్ 205/7 2 ఎకరాల భూమిలో బొప్పాయి తోట పెట్టి సాగు చేస్తున్నారు. 2 రోజుల నుండి భారీగా పడ్డ వర్షానికి పెంచిన 2200 మొక్కలలో 1500 మొక్కలు పండ్లతో నేలకు రాలాయి. పొలంలోకి వెళ్ళి పండ్లు తెంపుదామనుకునే తరుణంలోనే ఆ దేవుడు తన్నుకపోయాడని, ఒక చెట్టు 15 రూపాయలకు సోలాపూర్ నుండి తెప్పించి అన్ని వసతులు 7 లక్షల రూపాయలు దారపోసి అప్పు చేసి సాగు చేసుకుంటే వానదేవుడు గాలిదేవుడు నా పొట్ట కొట్టారని రైతు బాధపడుతుంటే కన్నీళ్లు కారక మానవు. మాడుగుల మండల వ్యవసాయ అధికారులు, నియోజకవర్గం ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి, ఎంపీ మల్లు రవి మాకు ఆదుకోవాలని మొరపెట్టుకున్నారు. తక్షణమే ఆ రైతు నష్టపరిహారం చెల్లించాలని, మండలంలోని నష్టపోయిన అందరి రైతులను ఆదుకోవాలని V3 news కోరుకుంటుంది.
దయచేసి ఎమ్మెల్యే గారు మా తోట ఖరాబ్ అయింది, ఆదుకోండి. ఎంఆర్ఓ సార్ ఆదుకోండి. చాలా బాధాకరంగా ఉంది. ఆ 7 లక్షల పైన పెట్టుబడి పెట్టి ఎరువు కొట్టి డ్రిప్పులు వేసి నానా ఇబ్బందిగా బాధ అవుతుంది సార్ నాకు. మీరంతా దయచేసి మమ్మల్ని జర ఆదుకోండి రైతుని. ఫస్ట్ టైం పెట్టినా నేను కూడా ఏం చేస్తాం సార్, ఇక్కడ పోతారు కొంతవరకు కూడా ఎవరు కూడా లేరు. దయచేసి మీ దండం పెడతాం, మమ్మల్ని ఆదుకోండి సార్. తోట సార్ పక్కనే బాధ అవుతుంది. తోటంతా నాశనమై 6 నెలలు కష్టం చేసి పంట అంతా ఆగమై ఎవరు దిక్కు తెరవ ఎవరు లేరు. ఎంతో నష్టం జరిగి ఇవాళ 6-7 నెలల సంవత్సరం పంట చెట్లు చూడండి ఎంత నష్టం జరిగింది. ఏమైంది మమ్మల్ని జర చూసుకోండి సార్. ఏదో పత్తి అంతా లాసు. ఎమ్మెల్యే గారు, ఎంఆర్ఓ గారు మమ్మల్ని దయచేసి మమ్మల్ని కాపాడండి జర.